ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి అదృష్టవంతులు ఎలా అవుతారు అనే విషయాలు తెలుసుకుందాం. ఓకే, జూలై 23, 24 తేదీల్లో వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి శుభవార్త వింటారు అనే విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4వ పాదం, పూర్వభద్ర నక్షత్రం 1, 3 పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి కిందికి పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో పూర్తి అంశాలు తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. కుంభరాశి వారు దైవాన్ని చాలా నమ్ముతారు. దైవం ఏదిస్తే అదే తీసుకుంటామని అనుకుంటారు. వీరు చాలా కష్టపడతారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. వీరికి కుటుంబ బరువు, బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. కుంభరాశి వారు పార్టీలకి, ఫంక్షన్లకి కొంత దూరంగా ఉంటారు. ఎందుకంటే అనవసర ఖర్చు చేయకూడదని వీరి భావన. ఓకే, వీరి మొదటి సంతానం వీరికి చాలా అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే వీరు కొంచెం నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే వీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి ఇతరులు కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. వీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. అలాగే నేచర్తో ఎక్కువ మాట్లాడుతారు. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ 3 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. బలమేంటో మీకు తెలియదు. మీ వెంట ఒక దైవశక్తి తోడుగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఏ వృత్తిలో వారైనా, ఏ పని చేసేవారైనా ఆ పని మీకు న్యాయం అయితే ఆ దైవం మీద మీరు భారం వేసి ముందడుగేయండి. మీకు ఖచ్చితంగా సక్సెస్ కనిపిస్తుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో ఐష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఎన్నో శుభవార్తలు వింటారు. అలాగే ఈ 2 రోజుల్లో మీరు ఒక శుభవార్త వింటారు. మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో ఉంటుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. వీరి జీవితంలో లాభాల కన్నా కష్టాలే ఎక్కువ ఉన్నాయి ఇప్పటి వరకు. కాబట్టి మీ జీవితంలో మీకు తిరుగులేదు. కష్టానికి ఫలితం వచ్చే సమయం వచ్చింది. ఈ విధంగా ఈ రాశి వారికి ఇంట్లోకి ఒక దైవం వస్తుంది. ఆ రాశి వారికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. వీరికి దైవశక్తి కాస్త ఎక్కువే కాబట్టి కొన్నిసార్లు కష్టాల నుండి బయటపడే అవకాశం కూడా వచ్చింది. అలాగే వీరికి ఆ దైవం వల్ల అదృష్టం కలిసి వస్తుంది.
ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు జీవితంలో చాలా కష్టపడ్డారు. దానికి కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అదేవిధంగా కుంభరాశి వారు శివుని అంశతో పుట్టినవారు కాబట్టి వీరికి శివభక్తి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం చేశాడు. ఎప్పుడూ మిమ్మల్ని ఒక కన్నుతో చూస్తూ ఉంటాడు. ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుంది అనే విశేషం తెలుసుకుందాం. రాశి వారింట్లో అర్ధరాత్రి గజ్జల సౌండ్ లేదా ధూపం వాసన వచ్చినా వారింట్లో దైవం ఉన్నట్లే. వీరి జీవితంలో చాలా ఆపదలు, సమస్యలు తలెత్తాయి. జీవితంలో సంతోషం కన్నా కష్టాలే ఎక్కువ ఉన్నాయి. కానీ ఇప్పటి నుండి ఈ 2 రోజుల్లో మీ ఇంట్లో ఒక దైవం తిరుగుతుంది. ఆవిడ ఎవరో గుర్తించుకోండి. ఈ 2 రోజులు మీరు ఏ గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండండి. ఆ దైవం మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. రోజులు ఇల్లంతా శుభ్రపరిచి ధూపదీపాలతో వెలిగించండి. ఈ కుంభరాశి వారు చాలా అమాయకులు. అందరినీ నమ్ముతారు, మోసపోతారు. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. మీరు మోసపోకండి. ఇంతవరకు మీరు మోసపోయింది చాలు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని ఆ దైవ బలం వల్ల వ్యాపారం చేసిన మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం వచ్చింది. కాబట్టి మీరు పనిలో శ్రద్ధ పెట్టండి. అలాగే ఈ రాశివారు కుటుంబంతో ఈ మధ్యలో కొన్ని ప్రయాణాలు చేస్తారు. కాబట్టి జాగ్రత్త ఉండండి. ఖర్చు కొంచెం తగ్గించుకోండి. అవసరమైన ఖర్చులు పెట్టండి. ఈ 2 రోజుల్లో డబ్బు పరంగా జాగ్రత్త ఉండండి. 2 రోజుల్లో డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి, అప్పు తీసుకోకండి. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళి మీరు 9 ప్రదక్షిణలు చేయండి. చేయడం వల్ల మీ జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ రాశివారు అమావాస్య రోజున ఆర్థిక సమస్య నుండి బయటపడడానికి ఈ పరిహారాన్ని పాటించండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటి ఈశాన్య భాగంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. అలాగే ఈ దీపం సూర్యాస్తమం అయ్యే వరకు ఈ దీపం వెలగాలి. ఇలా చేయడం వల్ల ఈ రాశి వారికి ఉన్న దోషాలు తొలగిపోయి ఆర్థిక పరంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని దూరమైంది కాబట్టి ఏ పని చేసినా శ్రద్ధ పట్టి చేస్తే మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. జీవితంలో పడ్డ కష్టాలు ఇక పులిస్టాప్ పెట్టండి. మీ కష్టానికి ఫలితాలు మీ చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఎంత కష్టపడితే అంత లాభాలు వస్తాయి. ఎందుకంటే మీ తోడు దైవం ఉంది కాబట్టి మీకు అన్ని లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి.